హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము 40 గ్రామ్స్ గోల్డ్ అంటే 5 కాసుల బంగారం మనము 3 సంవత్సరాల్లో కనుక తీసుకోవాలి అనుకుంటే కనుక నేను చెప్పిన విధంగా ప్లాన్ చేసుకుంటే మీకు చాలా తేలిగ్గా తీసుకోగలుగుతాము. 22 క్యారెట్ల గోల్డ్ మనము 40 గ్రామ్స్ అంటే కనుక 2,52,000 వరకు మనమైతే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. ఈ 3 ఇయర్స్లో చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇంచుమించు నెలకి మనము 7,000 చిల్లర వరకు మనమైతే సేవింగ్ అయితే చేసుకోవాలి. అయితే నెలలోని 28 డేస్ మాత్రమే మనము సేవింగ్స్ చేసుకుందాము. అది ఎలాగా అన్నదైతే చూద్దామండి. ఫస్ట్ 3 డేస్ మనం ఎలాగో లాస్ట్ 2 డేస్ వదిలేసాం కాబట్టి ఫస్ట్ 3 డేస్ బర్డెన్ లేకుండా మన చేతిలో అమౌంట్ లేకపోయినా సరే 75 రూపాయలు మాత్రమే సేవింగ్స్ చేసుకుందాం. ఎందుకంటే మంత్ ఎండ్ మంత్ స్టార్టింగ్ కొంచెం చేతిలో డబ్బులు అనేవి టైట్గా ఉంటాయి కాబట్టి ఆ విధంగా వాటిని స్కిప్ చేద్దాం. అండ్ లాస్ట్ డేస్ ఎలాగో స్కిప్ చేస్తాం కాబట్టి ఫస్ట్ 3 డేస్ మాత్రం 75 రూపీస్ వేసుకుందాము. తర్వాత ఇంకొక 5 డేస్ అయితే మాత్రం 350 రూపీస్, 350 రూపాయలు, అలాగా 5 రోజులు 350 రూపాయలు అయితే వేసుకుందాము. తర్వాత నెక్స్ట్ ఇంకొక 2 డేస్ అప్పుడు ఏం చేద్దామంటే 2 రోజులు మాత్రం కష్టమైనా సరే 500 వేయడానికి అయితే ప్రయత్నిద్దామండి. అలాగా తర్వాత నెక్స్ట్ ఇంకొక 5 డేస్ అయితే 300 రూపాయలు అయితే వేసుకుందాము ఈ 5 రోజులు కూడా. తర్వాత ఇంకా 13 రోజులు అయితే మనకు మిగులుతాయి. ఈ 13 రోజులు కూడా 200 రూపాయలు అయితే మనం సేవింగ్స్ అయితే చేసుకుందాము. ఇలాగ మనం సేవింగ్ చేసుకుంటే కనుక మొత్తం 28 డేస్లోని 225 అంటే 3 రోజులు 75 వేసుకున్నాం కదండి, అప్పుడు 225 అవుతుంది. ఇంకో 2 రోజులు 1000 వేసుకున్నాము, 500 వేసుకున్నాము, అది 1000 అవుతుంది. తర్వాత 350, 5, 300, 200 అవన్నీ కలుపుకుంటే మనకి ఆ నెలంతా కనుక మనం ఈ విధంగా సేవింగ్ అయితే చేసుకుంటే 7,075 రూపాయలు అయితే మనము సేవింగ్స్ అయితే చేసుకుంటాము. ఈ విధంగా సేవింగ్స్ చేసుకుంటే మనము ఎక్కువ అమౌంటే సేవ్ చేసుకుంటున్నాం కాబట్టి నెలకి దీన్ని ఏం చేద్దామంటే డైరెక్ట్గా మనము ఇంట్లో సేవింగ్స్ చేసుకోకుండా చిట్స్లో కానీ లేదంటే ఆర్డీలో కానీ పెట్టుకుందాము. ఇక్కడ మనము రెండిట్లోనే ట్రై చేద్దాము. ఎట్లా అంటే 7,000లోని ఒక 5,000 అయితే చిట్ ప్లాన్ చేసుకుందాము. 10 నెలలు 50,000 రూపాయల చిట్ అయితే 10 నెలలు, అలాగా మనము ఈ 3 సంవత్సరాల్లో 3 సార్లు 50,000 రూపాయల చీటీ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా మన దగ్గర 7,000 సేవింగ్స్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా 2,000 అయితే మన దగ్గర ఉంటాయి. ఆ 2,000ని మనం ఈ 3 ఇయర్స్ కానీ పోస్ట్ ఆఫీస్లో 3 ఇయర్స్ ఆర్డీ అయితే తీసుకుందాము. 2,000 రూపాయలు ప్రతి నెల అలా క్రమం తప్పకుండా కట్టాలి. అలా కనుక చేసుకుంటే కనుక మనకైతే 3 సార్లు మనం వేసుకుంటాం కాబట్టి చిట్టి అది 1,50,000 వచ్చేస్తాయి. తర్వాత ఇంకొక 3 సంవత్సరాలు 2,000 రూపాయలు ఆర్డీ వేసుకున్నాం కాబట్టి అవి మనకి 79,650 రూపాయలు అయితే అవుతాయి.
ఇంకా కాకుండా మనం 6 నెలలు ఇంకా మనం ఈ 30 మంత్సే మనం చిట్టి వేసుకుంటాం కాబట్టి ఇంకా 6 మంత్స్ ఉంటుంది కాబట్టి ఆ 6 మంత్స్ కూడా మనం యాజ్ it ఈస్గా సేవింగ్స్ చేసుకుంటే మనకి మొత్తం కలిపి ఈ పోస్ట్ ఆఫీస్ ఇవి చిట్స్ ఇవి మిగతా అమౌంట్ కలిపి మనకి 2,71,000 అయితే అవుతుంది. మనము ఇంట్లో కనుక సేవింగ్స్ చేసుకుంటే ఆ డబ్బుల్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేయకుండా ఇంట్లో సేవింగ్స్ చేసుకుంటే అప్పుడు 2,54,000 మాత్రమే అవుతుంది. మనము ఇంట్లో సేవింగ్స్ చేసుకున్న దానికిను మనం తీసుకెళ్ళి ఇంకో దాంట్లోని ఇన్వెస్ట్ చేసుకున్న దానికి డిఫరెన్స్ 16,300 రూపాయలు అయితే అవుతుంది. మనం ఇలాగ సేవింగ్స్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇంట్రెస్ట్ కూడా కలుస్తుంది కాబట్టి మనము తరుగు మజూరీ కలిపి ఆర్నమెంట్ ఏదైనా చేయించుకోవాలంటే మనకి ఆ అమౌంట్ యాడ్ అవుతుంది కాబట్టి అది బెనిఫిట్ అవుతుంది. ఇదండి 3 సంవత్సరాల్లోనే 5 కాసుల బంగారం కొనుక్కోవాలంటే నా సేవింగ్స్ ప్లాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.